Hello అండి, నా పేరు doctor Vivaswan. I'm a consultant psychiatrist at Indira Clinic, Pragathi Nagar. Welcome to BMS. ఈరోజు మనము డిస్కస్ చేసుకునే టాపిక్ మోస్ట్ ఫ్రీక్వెంట్గా సినిమాల్లో చాలా ఎక్కువగా చాలా వ్యంగ్యంగా చూపెడుతున్న సిచ్యువేషన్, దాన్నే OCD అంటారు. చాలామంది దీని యొక్క దాన్ని ఏమంటారు, చాలా లైట్గా ఫన్గా తీసుకుంటారు. కానీ ఆ యొక్క ఇబ్బందిని అనుభవిస్తున్న వాళ్ళకే తెలుస్తుంది అది ఎంత కష్టమో ఆ రోగాన్ని భరించడము. కేవలం ఆ ఒక్క పేషెంటే కాదు, పేషెంట్తో ఉన్న వాళ్ళు కూడా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందిని దూరం చేసుకోవడానికి చాలా రకాల ట్రీట్మెంట్స్, చాలా రకాల థెరపీస్ ఉన్నవి. కాకపోతే అసలు ఆ రోగం గురించి మనకి అవగాహన కరెక్ట్గా ఉండాలి. ఆ అవగాహన గురించి, ఆ రోగం గురించి పూర్తి లక్షణాలు ఏంటియో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అంటే ఇందులో మేజర్గా రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటి అబ్సెషన్, రెండోది కంపల్షన్. అబ్సెషన్ అంటే ఫ్రీక్వెంట్గా మనకు వచ్చే థాట్స్ ఉంటాయో అవి గనక మనకు ఇష్టం లేకున్నా మాటి మాటికి మన బ్రెయిన్లో వచ్చుకుంటూ, అవి మన థాట్సే కాకపోతే ఆ థాట్స్ మనకి ఇష్టం లేకున్నా మాటి మాటికి మన బ్రెయిన్లోకి వచ్చేసి మన యొక్క రోజువారీ కార్యక్రమాల్ని అవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సర్ఫేస్ చూపెట్టేసి అది క్లీన్గా లేదు, అది క్లీన్గా లేదు, అది క్లీన్గా లేదు అని మాటి మాటికి అది మనల్ని ఆ ఆబ్సెషన్, ఆ యొక్క థాట్ మాటి మాటికి వస్తూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనసులో ఒక రకమైన చిరాకు, కోపం, రెస్ట్లెస్నెస్ అది ఎక్కువగా అవుతుంది. సో ఈ యొక్క ఇబ్బంది నుంచి, ఈ యొక్క మాటి మాటికి వచ్చే థాట్స్ని దూరం చేసుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారు, కంపల్షన్స్ చేస్తారు. కంపల్షన్స్ అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పినట్టు ఈ సర్ఫేస్ క్లీన్గా లేదు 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 అని అంటే వాళ్ళు ఏం చేస్తారు, క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఎన్నిసార్లు ఆలోచన వస్తే అన్నిసార్లు అది క్లీన్ చేస్తూ ఉంటారు. సో జనరల్గా మోస్ట్ కామన్గా మనకుండే కంపల్షన్స్ ఏంటి అంటే, మనకున్న అబ్సెషన్స్ ఏంటి అంటే క్లీనింగ్, చెకింగ్, ఇవన్నీ జనరల్గా మోస్ట్, మనం ఇంకోటి కౌంటింగ్, ఇవి మోస్ట్ కామన్గా మనకు కనబడతాయి. చేసి తుడిచిన దాన్నే మాటి మాటికి తుడడము, చెక్ చేసిన దాన్నే ఒకసారి తాళం వేస్తే 2-3 సార్లు చూసుకోవడము, బయటకు వెళ్ళేసి వచ్చి మళ్ళీ చూసుకోవడము, అది అలా సాగుతూనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు హాఫ్ అన్ అవర్, 1 అవర్ పాటు ఆ పని చేసినా కూడా వాళ్ళకి మనసులో తృప్తి కలగదు. సో దానివల్ల ఎంతో టైం వేస్ట్ అవుతుంది. ఒకవేళ క్లీనింగ్ తీసుకుంటే ఎన్నో లీటర్ల నీళ్లు, కొన్ని కొన్నిసార్లు ట్యాంకుల నిండా నీళ్ళు అయిపోతూ ఉంటవి, సోప్ అయిపోతుంటుంది. కొంతమంది స్నానాలు చేసి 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 పోయి పైన స్కిన్ అంతా స్కిన్ ర్యాష్ వచ్చేసి మొత్తం వివిధ రకాలైన స్కిన్ రోగాలతో కూడా ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. సో ఇట్లా మోస్ట్ టైం కన్స్యూమింగ్ యాక్ట్స్ అన్నీ ఉంటాయి. కేవలం వాళ్ళ యొక్క ఆలోచనలు, మాటి మాటికి వచ్చే ఆలోచనల నుంచి దూరం అవ్వడానికి చేసే కంపల్షన్స్ వల్ల. సో కొంతమందికి కేవలం అబ్సెషన్సే ఉంటవి, కొంతమందికి కేవలం కంపల్షన్సే ఉంటవి, కొంతమందికి బోత్ అబ్సెషన్స్ అండ్ కంపల్షన్స్ రెండూ ఉంటవి. ఇలా ఉన్న వాళ్ళ వల్ల వీళ్ళే కాకుండా వీళ్ళతో పాటు ఉన్న వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా ఇబ్బంది పడతారు. బయటకు ఎక్కడికైనా వెళ్దామంటే వీళ్ళు చేసే చెకింగ్ వల్ల, వీళ్ళు చేసే క్లీనింగ్ వల్ల సరైన టైంకి పోకుండా, ఇంట్లో ఉన్న వనరులన్నింటినీ మాటి మాటికి యూజ్ చేయడం వల్ల మాటి మాటికి వాటిని కొనాలి, సో దానివల్ల ఆర్థిక ఇబ్బందులు రావడము, ఇట్లా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. సో వీటికి సరైన చికిత్స సైకియాట్రిస్ట్ ద్వారా దొరుకుతుంది. వీటికి కొన్ని రకాల యాంటీ డిప్రెసెంట్ మెడికేషన్స్ ఉన్నవి, సెరోటోనిన్ రిలేటెడ్ మెడికేషన్స్ ఉన్నవి, వాటిని యూజ్ చేయొచ్చు. లేదు కొన్ని రకాల థెరపీస్ ఉన్నవి, ఆ థెరపీస్ యూజ్ చేయడం వల్ల కూడా ఈ యొక్క ఇబ్బంది నుంచి చాలా మటుకు దూరం అవ్వచ్చు. సైలెంట్గా ఈ ఇబ్బందులతో ఇంట్లో సఫర్ అవ్వడం కన్నా ఓ Doctor దగ్గరికి వెళ్ళేసి ఒక కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ కనుక మీరు రెగ్యులర్గా వాడితే అతి కష్టమైన ఈ అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ నుంచి మీరు ఈజీగానే బయటపడవచ్చు. సో దయచేసి దగ్గరలో ఉన్న సైకియాట్రిస్ట్ని కలిసి ఈ యొక్క ఇబ్బంది నుంచి దూరం అవ్వండి.